మనందరికీ తెలుసు, ఈ రామ జన్మభూమి ఏదైతే, ఈ అయోధ్య ఏదైతే ఉన్నదో, అంటే బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట దగ్గర దగ్గర 500 సంవత్సరాల ప్రతి భారతీయుడి యొక్క కళ. ఆ కళని ఇవాళ సాకారం చేస్తూ అయోధ్యలో భవ్యమైన రామ మందిరాన్ని ఇవాళ నిర్మాణం చేసుకోవటం జరిగింది. కనుక ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నుండి ఒక ప్రత్యేక రైల్లో ఎందరో భక్తులు ఇవాళ అయోధ్యకి భక్తి పారవస్యంతో వారు రాముల వారిని దర్శించుకోవడానికి వెళుతున్నారు. వారు చేసుకునేటువంటి పుణ్యం ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా దక్కాలని, ఆ రాముల వారి చల్లని చూపు మన తెలుగు వారిపై ఉండాలని, ఆంధ్ర రాష్ట్రంపై ఉండాలని చెప్పి ప్రార్థించమని చెప్పి వారికి నేను ప్రాధేయపడటం జరిగింది.
రామ మందిరం నిరీక్షణ 500 సంవత్సరాల తర్వాత దివ్యమైన బాలరాముని దర్శనం కోసం ఈరోజు ఆస్థా ట్రైను గుంటూరు నుంచి అయోధ్యకు బయలుదేరటం అందరికీ కూడా ఆనందంగా ఉంది. గుంటూరు నుంచి అనేక మంది ఈ యొక్క రైల్లో 1345 మంది బయలుదేరటం, ఈ బాలరాముని దర్శనం కోసం ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న రామభక్తులందరికీ కూడా మేము అవకాశం కల్పించినందుకు అందరికీ ఐఆర్సిటీ వారికి, ఈ యొక్క రైల్వే యాజమాన్యం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అయోధ్య వెళ్ళే వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఫస్ట్ అటెంప్ట్కి వచ్చిన వాళ్ళు 2010లో 2008లో అట్లా వెళ్ళినప్పుడు అయోధ్యలో అదంతా తిరిగి తిరిగి బార్కి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే ఏ బాబు ఎక్కడయ్యా గుడి అన్న, అదే మా టెంట్ కింద ఉన్నాడు అన్న. టెంట్ కింద ఒక 50 రూపాయల ఫోటో, మనం అసలు ఇంత చిన్న ఫోటో, ఆ ఫోటోకి వేల మంది బాగా కాపలా ఉన్నారు. అప్పుడు అనుకున్నాం గ్యారంటీగా ఈయన ఉన్నాడు అని. చాలామంది ఇటుకిరాళ్ళు మీ పేర్లు రాస్తామమ్మా, ఇది అయోధ్య కడతారమ్మా అన్న నమ్మకంతో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి నమ్మకం ఈరోజు మనం ఈ ఇట్లా వెళ్ళటానికి ఇంత జరగడానికి మన హిందూయిజం బలపడటానికి చాలా ముఖ్య కారణమైంది. అందుకు ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారికి, ఇది రథయాత్ర మొదలుపెట్టిన అద్వానీ గారు ఉన్నారు, మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ. ఒక 100 మంది అయ్యేదాకా కూడా మాకు తెలియలేదు, వచ్చి వెళ్తారా అన్నారు. ఒక 8 మంది వెళ్ళాం. 8 మంది వెళ్తే అన్నారు ఇవాళ వెళ్ళి రేపు కాదు, అటు 5 రోజులు ట్రైన్లో ఏముంటాము అన్నారు. అన్న వాళ్ళు తప్పుకున్నారు. కానీ ఇప్పుడు అడుగుతున్నారు ప్రతి వాళ్ళు, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని. ఇక్కడ ఉన్న దానికి సరిపోయింది. ఇంకా మళ్ళీ ఇలాంటి ట్రైన్లు పెడతారు, అందరూ వెళ్తారు.
ట్రైన్ పెట్టారు, చాలా బాగుంది. అయోధ్య వెళ్తున్నాం ఫస్ట్ టైం. టీవీలో చూసాము చాలాసార్లు, కానీ రియల్గా చూద్దామని చెప్పేసి ఈ ట్రైన్ ద్వారా వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మామూలుగా వెళ్ళాలంటే చాలా రిస్క్తో కూడుకున్నది, కానీ ఈ ట్రైన్ పెట్టడం వల్ల చాలా సేఫ్గా హ్యాపీగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.